R S tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన అఫ న్యూస్ చూద్దాం. సో పదమూడు వేల కొత్త ఉద్యోగాలు, వివిధ శాఖల్లో సర్దుబాటైన వీఆర్ఓ వీఆర్ఏలు తిరిగి గ్రామ పరిపాలన అధికారులుగా నియామకం. అదేవిధంగా మరొకటి వచ్చేసి గ్రూప్ వన్ మెయిన్స్ ఎంపిక సబబే, పిటిషన్ దాఖలులో ఆలస్యమైందని ఇదివరకే సింగిల్ బెంచ్ స్పష్టం చేసింది. ఆ లెక్కన ఇప్పుడు మరింత ఆలస్యమైంది. అదే అంశంపై మళ్ళీ విచారణ సబబు కాదు స్పష్టం చేసిన డివిజన్కు bench. So friends, G O twenty nine దాఖలైన పిటిషన్లు కూడా కొట్టివేశారు. ఫ్రెండ్స్, ఇది మనం అన్యాయం అని చెప్పాలి. ఎందుకంటే లేట్ అయిందని చెప్పేసి ఒకటే ఒక రీజన్ తోటి అందులో ఏం జరిగింది ఏంటి, జీవో ట్వంటీ నైన్ కరెక్టా కాదా అనేది ఎలాంటి విచారణ చేపట్టకుండా కొట్టివేయడం అనేది చాలా అన్యాయమైనది. అసలు లేట్ అయింది కావచ్చు, కానీ తప్పు అనేది ఉంది కదా అందులో. లేట్ అయినా కానీ తప్పును కరెక్షన్ చేసే సవరించే అవకాశం దొరికినప్పుడు దాని తగ్గట్టే చేయాల్సి ఉండే, బట్ అలా చేయలేదు. సో ఏదేమైనా కానీ హైకోర్టు నిర్ణయాన్ని మనం తప్పుపట్టే అవకాశం లేదు. సో ఫ్రెండ్స్, మన ఆర్ఎస్ Tutorial యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కొత్తగా వచ్చిన పదమూడు వేల ఉద్యోగాలు ఏంటి అనే అంశాన్ని చూస్తే, రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ ఉద్యోగాల్లో కొత్తగా పదమూడు వేలకు పైగా ఉద్యోగ ఖాళీలు ఏర్పడనున్నాయి. ఇందులో ప్రతి గ్రామానికి ఒక పరిపాలనాధికారి నియమించాలని సర్కార్ నిర్ణయించడంతో దాదాపు పన్నెండు వేలకు పైగా కొత్త ఉద్యోగాలు రాబోతున్నాయి. అదేవిధంగా మరో వెయ్యి మందికి పైగా సర్వేర్ పోస్టులు యాడ్ కానున్నాయి. ఈ మేరకు త్వరలోనే కొత్త పోస్టులను క్రియేట్ చేస్తూ ఆర్థిక శాఖ ఉత్తర్వులు ఇస్తుంది. గ్రామ పాలనాధికారి పోస్టులోకి వీఆర్ఓ వీఆర్ఏ పోస్టులు రద్దయి ఇతర శాఖల్లోకి వెళ్ళిన వారిని నియమించాలని ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. వీఆర్ఓ వీఆర్ఏ పోస్టులను గత ప్రభుత్వం రద్దు చేసి దాదాపు ఇరవై రెండు వేల పైగా ఉన్న ఈ వీఆర్ఏ వీఆర్ఓలను కలిపి ముప్పై శాఖల్లోని వివిధ పోస్టుల్లో సర్దుబాటు చేసింది. ఇందులో నుంచి అర్హత కలిగిన పన్నెండు వేల మందిని గ్రామ పాలన అధికారులుగా తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. వీరు ఆయా పోస్టులను వెళ్తే ప్రస్తుతం వారు పనిచేసిన పోస్టులు మళ్ళీ ఖాళీ కానున్నాయి. అందులో ప్రమోషన్ల పోస్టులు మినహా డైరెక్ట్ రిక్రూట్మెంట్ అన్నీ ఖాళీగా గుర్తించాలని, ఆ మేరకు ఖాళీ పోస్టులను నోటిఫై చేయాలని ఆ శాఖకు ఆర్థిక శాఖ స్పష్టం చేసింది. కేవలం గ్రామ పాలన అధికారి పోస్టులే కాకుండా ప్రభుత్వం వెయ్యికి పైగా సర్వే పోస్టులను కూడా వీఆర్ఓ వీఆర్ఏలచే తీసుకోవాలనుకుంటుంది. దీంతో సర్దుబాటైన శాఖల నుంచి మరో వెయ్యికి పైగా రెవెన్యూ సర్వే శాఖకు వెనక్కి వస్తారు. దీంతో అక్కడ కూడా కొన్ని ఖాళీలు ఏర్పడతాయి. సో మొత్తంగా పదమూడు వేలకు పైగా కొత్త ఖాళీలు ఏర్పడే అవకాశం ఉన్నట్లు అధికారుల వర్గాలు చెబుతున్నాయి. అయితే ఫ్రెండ్స్, మొన్ననే భూ పరిపాలన అధికారి చైర్మన్ గారు పాత వీఆర్ఓ వీఆర్ఏలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తిరిగి రెవెన్యూ డిపార్ట్మెంట్కి వీఆర్ఓలుగా రావడానికి తమ ఇంట్రెస్ట్ ఉంటే గూగుల్ ఫామ్ నింపి ఫుల్ డీటెయిల్స్ ఇవ్వాలని చెప్పేసి ఒక ఫామ్ ఇచ్చారు కదా. సో దానికి అంత స్పందన రాలేదని ఇప్పటి వరకు కేవలం మూడు వేల లోపు మంది మాత్రమే తాము దరఖాస్తు చేసుకున్నారని చెప్పారు. ఇంకొంతకాలం చూసి వాటికి సరిపడా పాత వాళ్ళు రాకపోతే ఆ ఖాళీలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టాలని ప్రభుత్వం భావిస్తుంది.
విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థపై ఎక్కువగా అవినీతి ఆరోపణలు ఉండడం, ఇప్పుడు మళ్ళీ గ్రామాల్లో అధికారులుగా ఉంటే ప్రమోషన్లు పెద్దగా రావని కొందరు భావిస్తున్నారు. అదే సమయంలో జాబ్ చార్ట్ కూడా పరిమితంగా ఉండడంతో ఉన్న శాఖలోనే కంటిన్యూ అవ్వాలని అనుకుంటున్నారంట చాలామంది విఆర్ఓ విఆర్ఏ నుంచి వివిధ శాఖల్లోకి వెళ్ళిన వారు. సో ఫ్రెండ్స్, ఇది సో ఓవరాల్గా ఇందులో ఏంటంటే మనకు తొమ్మిది వేల వరకు ఖాళీలు ఉండే అవకాశం ఉంది ఈ విఆర్ఓ విఆర్ఏ డైరెక్ట్ రిక్రూట్మెంట్లో. అదేవిధంగా సర్వేయర్లు మళ్ళీ పాత విఆర్ఏ విఆర్ఓలు మళ్ళీ కొత్తగా దీంట్లోకి వస్తున్నారు కాబట్టి అక్కడ ఏర్పడ్డ ఖాళీలు అన్నీ కలిపి పదమూడు వేలు వస్తాయి. సో ఫ్రెండ్స్, ఇంకొకటి గ్రూప్ వన్ మెయిన్స్ ఎంపిక సబబే, పిటిషన్ దాఖలులో ఆలస్యమైందని ఇదివరకే సింగిల్ బెంచ్ స్పష్టం చేసింది. ఆ లెక్కన ఇప్పుడు మరింత ఆలస్యమైంది. అదే అంశంపై మళ్ళీ విచారణ సబబు కాదు అని స్పష్టం చేసిన high court division bench G O twenty నైన్పై దాఖలైన పిటిషన్లు కొట్టివేత. మెయిన్స్కు అభ్యర్థులను ఎంపిక చేసిన విధానం సబబేమని హైకోర్టు డివిజన్ బెంచ్ స్పష్టం చేసింది. జీవో ట్వంటీ ఫైవ్ స్థానంలో జీవో ట్వంటీ ఫైవ్ నైన్ అమలును మెయిన్స్ పరీక్షలకు అభ్యర్థుల ఎంపికను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లను అన్నింటినీ కొట్టివేసింది. గ్రూప్ వన్ చుట్టూ అలముకున్న వివాదాలకు ముగింపు పలికి ఎంపిక ప్రక్రియకు అడ్డంకులు తొలగించింది. జీవో ట్వంటీ నైన్ అమలు, G O ninety six Telangana state subordinate service rules rule number twenty two clause two sub clause A sub clause B చట్టబద్ధతను సవాల్ చేస్తూ దాఖలైన ఎనిమిది వేర్వేరు పిటిషన్లపై విచారణ చేపట్టిన జస్టిస్ సుజోయ్ పాల్ రాధారాణిల డివిజన్ బెంచ్ గురువారం తుది తీర్పిచ్చింది. పిటిషన్ దాఖలు ఆలస్యం కారణంగా high court single judge division bench supreme court కొట్టివేసిన అంశంపై మళ్లీ విచారణ జరపడం సరికాదని వ్యాఖ్యానించింది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిదిన కొత్త పిటిషన్ జారీ నోటిఫికేషన్ జారీ అయ్యాక దాదాపు ఆరు నెలల తర్వాత సింగిల్ జడ్జి వద్ద పిటిషన్లు దాఖలయ్యాయి. వాటిని సింగిల్ జడ్జ్ ధర్మాసనం అక్టోబర్ పదిహేనున కొట్టేసింది. వాటి అప్పీలును అక్టోబర్ పద్దెనిమిదిన డివిజన్ బెంచ్ కొట్టేసింది. ఈ పిటిషన్లను సుప్రీంకోర్టుని ఆశ్రయించగా ఈ నెల తొమ్మిది ఆరున సుప్రీంకోర్టు కూడా కొట్టేసింది. సో సింగిల్ బెంచ్ ఆలస్యం అనే కారణాన్ని స్పష్టంగా పేర్కొన్నాక ఇప్పుడు మరింత ఆలస్యం జరిగింది. ఒకసారి తీవ్ర ఆలస్యంపై నిర్ధారణ జరిగాక మళ్ళీ అదే అంశంపై విచారణ సబబు కాదని చెప్పేసి. సో ఫ్రెండ్స్, ఇది మనకు మొత్తంగా గ్రూప్ వన్కి సంబంధించి త్వరలో త్వరలో ఫలితాలు రానున్నాయి. కేసు అడ్డంకి తొలగిపోయిన నేపథ్యంలో టీజీఎస్పీ టీజీపీఎస్సీ త్వరలో ఫలితాలను విడుదల చేసేందుకు ప్రయత్నాలు చేస్తుంది. భారీ సంఖ్యలో అభ్యర్థులు పరీక్షకు హాజరైన నేపథ్యంలో వాల్యుయేషన్ను నెలల సమయం పడుతుంది. అయితే డీజీపీ టీజీపీఎస్సీ ఆగమేఘాల మీద ప్రక్రియను పూర్తి చేస్తున్నట్లు తెలుస్తుంది. నిజానికి ఫిబ్రవరి లేదా మార్చిలో మెయిన్స్ ఫలితాలు ఫలితాలు వస్తాయని అందరూ అనుకున్నారు. త్వరలో వాటిని విడుదల చేసేందుకు టీజీపీఎస్సీ అడుగులు వేస్తున్నట్లు కూడా మనకు సమాచారం తెలుస్తూ ఉంది. సో ఫ్రెండ్స్, ఇక ఈ G O twenty five fifty five twenty nine గురించి మనం మాట్లాడడం వృధా. ఎందుకంటే సరే, కోర్టులోకి వెళ్ళి మళ్ళీ ఏం జరుగుతుందో కానీ మొత్తం ప్రస్తుతానికైతే ఈ నెల డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు లోపు group one mains general ranking list వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత ఫిఫ్ జనవరిలో మాత్రం one is to one selection list వచ్చే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన ట్రెండింగ్ అంశాలు ఈ రెండే. కాబట్టి మనం విఆర్ఓ సంబంధించి అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ రాబోతున్న గ్రూ జాబ్ క్యాలెండర్ కావచ్చు, group one, group two, beat officer, constable, S I, ఈ విధంగా విఆర్ఓ, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్, ఈ విధంగా అన్ని రకాల పోస్టులకు సంబంధించి అయితే మనం వీడియోస్ చేసుకుంటున్నాం. సో అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you very much. జై హింద్.